महात्मा गांधी के, महात्मा गांधी के, महात्मा गांधी के।
जोहार doctor B R Ambedkar, Johar doctor B R Ambedkar, Johar doctor B R Ambedkar.
Fast walkers.
అందరికీ శుభోదయం అండి. ఈ యొక్క వాకర్స్ క్లబ్ నిడదవోలు రెండు వేల ఇరవై ఐదు ఇన్స్టలేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి మన మున్సిపల్ చైర్మన్ ప్రథమ పౌరులు గోపతి ఆదిబాబు గారికి, అలాగే మన installation officer Walkers International twenty twenty five governor Guntur Ramaraju గారికి, మరియు శనగన కృష్ణమూర్తి గారికి, కేవీపీ రంగారావు గారికి, మన సుంకర నరసింహం గారికి, అలాగే మా జువ్వల రాంబాబు గారికి, గాంధీనగర్ క్లబ్ ప్రెసిడెంట్ మా షరీఫ్ గారికి, అలాగే వేదికను అలంకరించిన ఇతర పెద్దలకు, వచ్చినటువంటి మీరందరికీ కూడా మా వాకర్స్ క్లబ్ నిడదవోలు తరఫున నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈ వాకర్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనేది ఆల్వార్ దాస్ గారు స్థాపించి దాన్ని ఇంతింతే ఒడ్డుంటే అన్నట్టు చేశారు. ఇప్పుడు వాకర్స్ క్లబ్ అనేది పెద్ద సంస్థ, సేవా సంస్థ కింద కూడా ఉంది. వాకర్స్ అంటే ఆరోగ్యంగా ఉండటం, నడవడం, నడిపించడమే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా ఎన్నో ఇంటర్నేషనల్ వైజ్, క్లబ్ల వైజ్ అందరూ చేస్తున్నారు. సో ఇటువంటి వాకర్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేయడం చాలా ఆనందంగా ఉంది. అంతకన్నా మిక్కిలి ఆనందం ఏంటంటే ఇది మూడోసారి నేను మళ్ళీ ప్రెసిడెంట్ కింద మా తోటి సహచరులు అందరూ కూడా సీనియర్ వాకర్స్ అండ్ వాళ్ళ సలహాలు, సూచనలు వాళ్ళతో ముందుకు వెళ్తూ మూడోసారి నేను ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఈ యొక్క ప్రయాణంలో చాలామంది అందరూ కూడా నాకు సహాయ సహకారాల సూచనలతో పాటు ప్రతిదానికి కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించి నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా టీం లాస్ట్ టూ ఇయర్స్ నాతో పాటు చేసిన మా సెక్రటరీ చన్నాపరపు రాజా, అలాగే అడ్డాల సాయి లక్ష్మణ్, అలాగే ప్రోగ్రామ్ చైర్మన్ రాజేష్, ఇప్పుడు అతను సెక్రటరీ కింద, ట్రెజరర్ కింద ఉన్నాడు. వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమాన్ని చేయడానికైనా ముందుండి నన్ను నడిపించి కార్యక్రమాలన్నీ విజయవంతంగా జరిగేటట్టు చేశారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సీనియర్ వాకర్స్ అందరూ కూడా రంగారావు గారు, అలాగే నరసింహమూర్తి గారు, ఎంవీఎస్ఎన్ నరసింహమూర్తి గారు, అలాగే పివిఆర్ గారు, వీళ్ళందరూ కూడా అందరూ మీ సలహా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది మన వాకర్స్ అని చెప్పి వాళ్ళ సలహాల మీదుగా వెళ్తున్నాం. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మా బిక్కిన సత్యనారాయణ గారు, ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతిదీ నేను తప్పు ఒకవేళ కార్యక్రమంలో అయినా పొరపాటు చేస్తే మొహమాటం లేకుండా మా మోహన్ ఇది తప్పు చేసావు, నెక్స్ట్ టైం ఇది చేయకు అని చెప్తారు. అలాగే మా నిప్పులేటి రమణ గారు, వీళ్ళందరూ కూడా మాకు చాలా సహాయ సహకారాల నుంచి ముందుకు పంపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా నడవాలి, నడి మన ఆరోగ్యాన్ని పెంచుకోవాలి. ఈ రోజుల్లో ఎలా ఉందో తెలుసు, అంతా ఏదో రకమైన సమస్యలు, వాతావరణ కాలుష్యము, తిండి కాలుష్యం, ఏదో మొత్తానికి ఆరోగ్యం అన్నది కొంచెం ఇదివరకులా ఉండట్లేదు, అందరికీ ఆరోగ్యం క్షీణిస్తుంది. So walking the best exercise అని ప్రతి డాక్టరు, ప్రతి ఒక్క మేధావులు కూడా చెప్తున్నారు. సో వాకింగ్ మాత్రం మనం చేయాలి, మనం పది మందిని నడిపించాలి మన చుట్టుపక్కల వాళ్ళని. అది మన ఆరోగ్యమే మహాభాగ్యం. నడవండి, నడిపించండి, ఇదే మన వాకర్స్ క్లబ్. దాంతో పాటు మన వాకర్స్, మన ఫస్ట్ మన గ్రౌండ్, మన ట్రాక్, మన వాకర్స్ అందరికీ ఇబ్బంది లేకుండా ఏం చేయాలి అది చేసుకుంటూ తర్వాత సేవా కార్యక్రమాలు చేసుకోవాలన్నది నా ఉద్దేశం.
వాకర్ క్లబ్, వాకర్ క్లబ్ మీ క్లబ్ పేరు చెప్పండి. నాకు ఇచ్చిన ఈ పదవిని వారి అధ్యక్ష పదవికి గల హోదాకి చిహ్నంగా అందిస్తున్నానండి. గ్రావెల్ అందిస్తున్నాను.